గొప్పలు నిరూపించుకొనుటకు గాను అమితముగా త్రాగకము.
అమితముగా త్రాగకు. మద్యము వలన చాలా మంది నాశనమై
మద్యము వలన చాలా మంది నాశనం అయిపోయారు. గొప్ప కోసం నువ్వు తాగొద్దు, గొప్ప కోసం నువ్వు త్రాగొద్దు. ఎందువలనంటే చాలా మంది ఈ మద్యము సేవించడం వలన నాశనం అయిపోయారని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. 30వ వచనం చదువుమా.
త్రాగి మత్తెక్కి ఉన్న మూర్ఖుడు
త్రాగి మత్తెక్కి ఉన్న మూర్ఖుడు కోపముతో తనకు తానే కీడు చేసుకొనును.
కోపముతో తనకు తానే కీడు చేసుకొనెను. అతడు
తాగినటువంటి వ్యక్తిని ప్రభు ఏమంటున్నాడమ్మా?
మత్తెక్కి ఉన్న కోపం
ఏమంటున్నాడు? మూర్ఖుడంట. ప్రభు చెప్తున్నటువంటి మాట, త్రాగి మత్తెక్కినటువంటి మూర్ఖుడు, త్రాగిన వ్యక్తి మూర్ఖుడితో సమానం. అతను ఏం చేస్తాడంట? కోపముతో తనకు తానే కీడు చేసుకొనును.
తనకు తానే అతడు
త్రాగటం వలన అతనికి ఏమి తెలియక తనకి తానే కీడు చేసుకున్నాడు. త్రాగి బండి తోలుతారు, పడిపోతాడు, కాలో చెయ్యి ఇరిగిపోద్ది. కీడు ఎవరు చేశారు? దేవుడు చేశాడా?
అతడు
తనకు తానే మద్యము సేవించి మత్తెక్కినటువంటి మూర్ఖుడు కోపముతో తనకు తానే హాని చేస్తాడు. కర్ర తీసుకుని ఎదుటి ఎవరి భార్యనో పిల్లలనో ఎవరినో కొడతాకి వెళ్తాడు. వెళ్తా వెళ్తా ఆ కొట్టలేకట జారి పడిపోతాడు. పడిపోయినప్పుడు దేని మీద పడిపోతాడు, దెబ్బ తగులుతుంది. ఎవరు చేస్తున్నారా గాయము? తనకు తానే కీడు చేసుకున్నాడు. ఎందుకంటే అతనిలో సత్తువ లేదు. త్రాగినటువంటి వ్యక్తి కోట్లాటకు దిగుతాడు, పోట్లాటకు దిగుతాడు. అతని వలన తన కుటుంబము, తన బిడ్డలు, తన పక్కన ఉన్నటువంటి వారు, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా మరి నష్టము జరుగుతుందని గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. అందుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు. మొదటిదేంటి? చీకు. మొదటిదేంటి?
కొత్త విషయాన్ని
తుచ్చ విషయాల యందు మీరు ఆసక్తి చూపవద్దు. రెండవ విషయము, త్రాగుడుతో మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. మూడవది ఏంటమ్మా?
చీకు చింతలు.
చీకు చింతలు. ఇవి మనకు బాగా ఎక్కువ ఉంటాయి. ఎందాడిదంటే పురుషులకి అన్నారు మీరు, ఇప్పుడు చీకు చింత, చీకు చింతలు. ప్రభు చెప్తున్నాడు, చీకు చింతలతో మీరు ఆరోగ్యమును పాడు చేసుకోవద్దు. ప్రభువే స్వయంగా తెలియదు. చీకు చింతల వలన మీరు మందమద్దులు కావద్దు, అప్రమత్తులై ఉండుడు.
అప్రమత్తులై
ఎందుకనంటే ఆ చీకు చింతల యొక్క స్థానంలో ప్రార్థన చేయాలంటున్నాడు ప్రభు. కీర్తనకారుడు చూడండి, కీర్తనకారుడు 16వ అధ్యాయము 11వ వచనం.
జీవమునకు చేర్చు
చేర్చు మార్గమును నాకు చూపింతువు. నీ సన్నిధిలో నేను పూర్ణ ఆనందమును పొందుదును. నీ కుడి చేతిలో శాశ్వత సుఖములు కలుగు.
16:11. మళ్ళీ ఒకసారి చదువు, మళ్ళీ ఒకసారి చదువు.
16:11 అదేనండి. జీవము చేర్చు మార్గమును నాకు చూపింతువు. నీ సన్నిధిలో నేను పూర్ణ ఆనందమును పొందుదును. నీ కుడి చేతిలో శాశ్వత సుఖములు కలవు.
చాలు. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే చింతలు, అదే ప్రభు చెప్పింది. చీకు చింతలు అంటే ఏంటమ్మా? చీకు చింతలు అంటే ఏంటి? ఎవడన్నా కనపడ్డాడు అనుకోండి, వీడికి ఏమి లేదు, వీడికి ఏ చీకు చింత లేదంటారు. ఏంటి చీకు చింతలు అంటే ఏంటి? ఏమి
ఏ బాధలు లేకుండా
ఏ బాధలు ఏ కష్టాలు లేనప్పుడు చీకు చింత లేదు వీడికి అని అంటారు. అంటే చీకు చింతలంటే బాధలు, కష్టాలు, ఇవి నీ మీద దాడి చేస్తాయి. చీకు చింతలు నీ మీద దాడి చేస్తాయి. దాడి చేసినప్పుడు నువ్వు ప్రార్థన చేయటం కష్టం కదా. నువ్వు బాధతో ఉన్నావు, చీకులో ఉన్నావు, చింతలో ఉన్నావు. ప్రార్థన చేస్తావా? గుడికి వస్తావా? ప్రభువును స్తుతిస్తావా? చేయలేవు. కాబట్టి దేవుణ్ణి స్తుతించటానికి ప్రధానమైనటువంటి అడ్డం ఏంటంటే చీకు చింతలు. ప్రధానమైనటువంటి శత్రువు అది. ప్రభువుని స్తుతించడానికి, ప్రభువుని ప్రార్థించటానికి, దేవాలయానికి రావటానికి ప్రధానమైనటువంటి శత్రువు ఏది మనకి? చీకు చింతలు. మనకి ఏదైనా చిన్న బాధ కలిగింది అనుకోండి, ఈరోజు బాధ, గుడికి వెళ్ళాం, ఫస్ట్ జరిగేది అదే, గుడికి వెళ్ళాం. ఏంటమ్మా గుడికి రాలేదంటే మనం ఏం చెప్తాం? ఆయన కొంచెం బాగాలేదు, కొంచెం ఇబ్బందులు వచ్చినాయని అంటాం. అంటే చీకు చింతలనేవి మన మీద అనుక్షణము కూడా దాడి చేసి ప్రభువుని స్తుతించకుండా, ప్రభువుని ఆరాధించకుండా చేసేస్తాయి. అందుకనే ప్రభు అంటున్నాడు, చీకు చింతలతో మీరు మందమతులై ఉండకుడి. దేవుని యొక్క రాకడ ఎప్పుడు వచ్చేస్తుందో తెలియదు, ఆకస్మికముగా వస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తులై ఉండండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. కాబట్టి చీకు చింతలను ప్రభు పాదముల చెంత పెట్టి మనం ప్రార్థించిన, స్తుతించిన కొన్ని నిమిషాలలో అదంతా కూడా ఏమైపోద్దమ్మా? తీరిపోద్ది. మనకి చీకు చింతలు ఉన్నప్పుడే ప్రభు సన్నిధిలోనికి ఎక్కువగా మనము రావాలి. చీకు చింతలు ఉన్నాయి అంటే సైతం మనల్ని అడ్డగిస్తుంది అనేది మనం గమనించాలి. మంచు పట్టేసింది బాగా, సూర్యుడు రాగానే మంచు అంతా ఏమైపోతుందమ్మా?
కరిగిపోతుంది. అలాగే మంచులాగా శత్రువు నిన్ను మరి చీకు చింతలలో ఉన్నప్పుడు నువ్వు ప్రభు అనేటువంటి వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు ఆ వెలుగు ద్వారా, ఆ వాక్యము ద్వారా, ఆ ప్రభు యొక్క దర్శనము ద్వారా ఏమవుతుందమ్మా? నీకున్నటువంటి చీకు చింతలన్నీ కూడా మంచులాగా కరిగిపోతాయి. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ఇక్కడ వాక్యం మనకి హెచ్చరిక చేస్తా ఉంది. ఈ చింత అనేది, ఈ చీకు చింత అనేది మనిషికి నిరుత్సాహపరుస్తుంది. ఉత్సాహంగా ఉండనివ్వదు. ఏం చేస్తుందమ్మా? నిరుత్సాహపడుతుంది. తరువాత చీకు చింత అనేది ఏం చేస్తుందో తెలుసా? మనకి వ్యాధిని తెప్పిస్తుందంట, రోగం వచ్చేటట్టు చేస్తుందంట. మనం ఒక్కోసారి బయట మాట్లాడుకుంటుంటాం, ఏమని? ఆమె చనిపోయిందమ్మా అంటే, ఏం లేదు పిల్లలు ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయారంట, ఆ చీకుతోనేమో తిండి తినక ఆ రోగం ఎట్టొచ్చింది? చీకు చింత. చూసారా? చీకు చింత అనేదంట మనకేం చేస్తుంది? వ్యాధిని, రోగమును తెప్పిస్తుందంట, ఆయుష్కాలమును. చూసారా? కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన ఇచ్చేటువంటి ఆనందము, ఆయన ఇచ్చేటువంటి సంతోషము మన ఆయుష్కాలాన్ని పెంచుతుందంట. చీకు చింతలతో మీరు జీవించవద్దు, అది జీవితాన్ని పాడు చేస్తుందని ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఒక అడవి ఉంది. అడవి అంటే ఎలా ఉంటుంది? చెట్లు చేమలు, దట్టంగా పక్షులు, కీటకాలు ఇవన్నీ ఉంటాయి. రాత్రిపూట బాగా చీకటిగా ఉందంట, చీకటిగా భయంకరంగా ఉంటూ ఉంది. ఆ సమయంలో అడవిలో అనేక పక్షులు, పాములు, రకరకాల జంతువులు అన్నీ ఉంటాయి. అక్కడ నైటింగేల్ అని ఒక పక్షి ఉందంట. ఏం పక్షి అది? నైటింగేల్. పాట పాడుతుంది, దాని స్వరమే స్వరం నైటింగేల్. అది రాత్రిపూట చక్కని స్వరంతో ఆ యొక్క స్వరాన్ని పట్టి కోతలకు వస్తుందంట. అప్పుడు పక్షులన్నీ కూడా, అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా చక్కగా ఆ స్వరాన్ని ఆలకిస్తాయంట. ఒకరోజు నైటింగేల్ పాట పాడటం మానేసిందంట. పాట పాడటం మానేసింది. మానేసిన తర్వాత అడివంతా కూడా అల్లరిగా చిల్లరిగా రకరకాల కేకలు వినపడుతున్నాయంట. ఆ చెట్టు కింద ఒక గొర్రె పిల్ల పడుకొని ఉందంట. ఏంటి ఈరోజు అడవి ఎలా ఉందండి? ఈ కప్పలు, ఈ పురుగులు కీస్ కీస్ అని అరుస్తూ ఉంటాయి కదా, రకరకాలైనటువంటి శబ్దాలు వినపడుతున్నాయి. ఏంటి వాళ్ళ అడవిలో ప్రశాంతత లేదేంటి అని చెప్పి ఈ గొర్రె పిల్ల నైటింగేల్ దగ్గరికి వెళ్ళిందంట. పక్షి దగ్గరికి వెళ్ళి, నైటింగేల్ పక్షి, ఈరోజు నువ్వేంటి నీ స్వరంతో పాటలు పాడట్లేదు, అడివంతా కూడా ఈ కప్పలు, క్రిములు, కీటకాలు మోతగా వినపడుతున్నాయి, చాలా వినటానికి కూడా భయముగా ఉంది, నువ్వు ఎందుకు నువ్వు పాడతలేదంటే, నాకు చాలా చీకు చింత ఉంది, బాధగా ఉంది, అందుకని ఈ కప్పలు, ఈ క్రిములు, కీటకాలు, ఈ స్వరాల మధ్య నేనేం పాడను అని చెప్పేసి ఆ యొక్క పక్షి అందంట. అప్పుడు గొర్రె పిల్ల అందంట, ఈ కప్పలు, ఈ క్రిములు, ఈ కీటకాలు, శబ్దాలు ఎందుకు వినపడుతున్నాయి మనకి? నువ్వు పాడకపోవటం వలనే. నువ్వు పాడితే ఇవి వినపడవు. కాబట్టి నువ్వు పాడకపోవటం వలనే ఈ శబ్దాలన్నీ కూడా మనకి వినపడుతున్నాయి. అందుకనే అవి అలా ఉండగానే నువ్వు పాడు అని చెప్పి ఆ యొక్క నైటింగేల్ పక్షిని ఈ యొక్క గొర్రె పిల్ల ఉత్సాహపరిచిందంట. పరిచిన అంతేనా అని చెప్పి వెంటనే ఈ నైటింగేల్ పక్షి పాట పాడటం మొదలుపెట్టిందంట. పాట పాడినప్పుడు అడివంతా కూడా ఏ పాట వినపడుతుంది? నైటింగేల్ యొక్క స్వరమే వినపడుతుంది తప్ప ఈ కప్పలు, క్రిములు, రాళ్ళు వీటి యొక్క శబ్దము వినపడుతుంది. చూడు ఎంత వినసొంపుగా ఉందో, ఎంత మాధుర్యముగా ఉందో. అందుకని నువ్వెప్పుడు కూడా పాడుతూనే ఉండు, ఈ అపస్వరాలు మనకి వినపడవని చెప్పి ఆ యొక్క నైటింగేల్ పక్షితో ఆ గొర్రె పిల్ల చెప్పినట్లుగా నువ్వు పాడటం వలన ఏమైపోయింది? ఇక్కడ సద్దుమణిగిపోయింది. ఇక ఈ శబ్దాలు ఇవన్నీ కూడా మనకి వినపట్టలేదు. మన జీవితం కూడా అంతే. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనలో ఉంటావో, ఎప్పుడైతే ప్రభును స్తుతిస్తావో, ఎప్పుడైతే నువ్వు అప్రమత్తముగా ఉంటావో, నీ జీవితంలోనికి ఈ చీకు చింతలు, బాధలు, కష్టాలు, బలహీనతలు, శోధనలు ఇవేమీ కూడా నీకు వినపడవు. నైటింగేల్ పక్షిలాగా నువ్వు పాట పాడటం నేర్చుకోవాలి. పాట పాడటం అంటే పుస్తకం తీసుకుని పాటలు పాడటం కాదు, ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఘనపరచాలి. అందుకని ప్రభు అంటున్నాడు, చీకు చింతలతో మీరు మందమతులు కాక అప్రమత్తులై ఉండుడి. లోకానుసారమైనటువంటి చింతలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా మన ముందు ఒక పర్వతంలాగా, ఒక కొండలాగా మన ముందుకి వచ్చేస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే నువ్వు ప్రభువుని ప్రార్థించాలి. నైటింగేల్ పక్షి పాడినట్లుగా ప్రభువును నువ్వు ప్రార్థించాలి, ప్రభువును నువ్వు స్తుతించాలి. అప్పుడు నీకు ఏవి కూడా అడ్డు రావని ఈ యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. 36వ వచనం చదువుమా.
మీరు రానున్న సంఘటనల నుండి
మీరు రానున్న సంఘటనల నుండి రక్షింపబడుటకును మనుష్య కుమారుని సమక్షమున నిలువబడుటకును కావలసిన శక్తిని పొందుటకును ఎల్లప్పుడూను జాగరూకులై ప్రార్థన చేయుడి.
రక్షింపబడుటకును మనుష్య కుమారుని సమక్షమున నిలువబడుటకు కావలసిన శక్తిని ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయుడి.
జాగరూకులై. దేనికోసం జాగరూకులు అవ్వాలి? రానున్నటువంటి సంఘటనల నుండి రాకడలో నువ్వు రక్షింపబడటానికి కావలసినటువంటి శక్తిని పొందుకోవటానికి నువ్వు తుచ్చ విషయాల యందు, త్రాగుడు యందు, చీకు చింతల యందు, కష్టాలలో, బాధలలో, పాపములో, శోధనలో, బలహీనతలలో ఉన్నట్లయితే వాటిని జయించటానికి శక్తిని పొందటానికి నువ్వు జాగరూకులై ప్రార్థన చేయండి. రాకడ సమయం ఉంది. ఈ రాకడ సమయంలో నిన్ను నేను పరలోకంలో తీసుకెళ్ళటానికి ఇవన్నీ కూడా నువ్వు మానేయి. తుచ్చ విషయాలందు ఆసక్తి చూపొద్దు, త్రాగుడు విషయాలు నువ్వు మందమతులవద్దు, చీకు చింతలతో నువ్వు మందమతులవద్దు. నువ్వు శక్తిని పొందుకోవటానికి అప్రమత్తముగా ఉండు, జాగరూకులై ఉండు అంటున్నాడు. అంటే మెలకువగా ఉండాలి, అప్రమత్తముగా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభు వచ్చినప్పుడు వెంటనే ప్రభుతో మనము వెళ్ళిపోతాం. మనం రెడీ అయ్యి సిద్ధపడి రోడ్డు మీద ఉన్నాం అనుకోండి, ప్రయాణానికి బస్సు వచ్చింది, వెంటనే ఎక్కేస్తాం. 10 మంది కన్యకలు ఉన్నారు కదా, ఆ 10 మంది కన్యకల్లో ఎందరు సిద్ధపడి ఉన్నారు? ఐదుగురే. 5 నిద్రమత్తు కలిగి ఉన్నారు. సిద్ధపడిన ఐదుగురు ప్రభు రాగానే ప్రభుతో పాటు అదే రాకడా. అందుకనే మీరు జాగరూకులైండుడి. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేయటానికి ఆ కొండ దగ్గరికి వెళ్ళాడు. మత్తయి శుభవార్తలో చూడండి, మత్తయి శుభవార్త 26వ అధ్యాయము 41వ వచనంలో చూసినట్లయితే గెత్సెమనే తోటలో యేసయ్య ప్రార్థన చేసుకుంటాకి వెళ్ళాడు. ఆయనకు వచ్చినటువంటి కష్టాన్ని గురించి, ఆయనకు వచ్చినటువంటి బాధను గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
మీరు శోధనలకు
శోధనలకు గురి కాకుండా
గురి కాకుండుటకును మేలుకొని ప్రార్థింపుడు.
గురి కాకుండుటకై మేల్కొని ప్రార్థింపుడు.
ఆత్మసిద్ధమైన దేహము దుర్బలముగా ఉన్నది అనెను.
చాలు. ఇక్కడ వాక్యంలో మన 41వ వచనంలో మనం చూసినట్లయితే ప్రభు యేసు ప్రభుకి ఒక కష్టం వచ్చింది. ఏంటా కష్టం? అయ్యా నిన్ను సిలువేస్తారు, కొరడాలతో కొడతారు, సిలువ మోపిస్తారు, ముళ్ళ కిరీటం పెడతారు, నువ్వు సిలువ మీద మరణం పొందాలి అని దేవుడు సెలవిచ్చిన తరువాత ఆయనకి బాధేసింది. నేను చనిపోవాలా? దేవుడుగా మానవుడుగా ఉన్నాడు కాబట్టి మానవ బలహీనత ఆయనలో బయటపడింది, భయపడ్డాడు. అప్పుడు వెంటనే ఏం చేశాడు ఆయన? పారిపోలేదు. ఎక్కడికి వెళ్ళాడు? గెత్సెమనే తోటలోనికి వెళ్ళి మోకరించి శిష్యులను తీసుకుని వెళ్ళాడు. మీరు ఇక్కడ ఉండండి, మీరు ప్రార్థన చేయండి అని ఆయన కూడా మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి, నీ చిత్తమైతే అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు.
తొలగి నా ఇష్టము కాదు.
ప్రార్థన చేసుకుని చేసుకుని వెనక్కి తిరిగి ఇక్కడ శిష్యుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారమ్మా?
నిద్రపోచున్నారు.
నిద్రపోతున్నారంట. నిద్రపోతున్నప్పుడు వారితో అన్నాడు యేసు ప్రభు, మీరు శోధనలో
మీరు ఒక గంటైనా మేల్కొని ఉండలేకపోతిరా?
ఒక గంటైనా మేల్కొని ఉండలేకపోతీరా?
మీరు
మీరు శోధనలకు గురి కాకుండానట్లు
గురికాకుండుటకును
మేల్కొని ప్రార్థన.
మేల్కొని ప్రార్థన. చూసారా? మీరు ఒక గంట అయినా ఉండలేకపోతున్నారా? ఒక గంట వాక్యం చెప్తుంటారా? ఉండరు. ఈయన వచ్చాడు ఎక్కువ చెప్పేస్తున్నాడు, వినలేము.
మంచిగా చెప్తే ఎవరైనా
అంతేగా మరి. మందు అయితే ఒక బాటిల్, 2 బాటిల్, 3 బాటిల్ తాగుతాం, అవునా? మరి వాక్యం అనేది
ఒక గంట కూడా
ఒక అరగంట కూడా మనం వినలేము. అందుకని ప్రభు ఏమన్నాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ఒక గంట అయినను మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో పడకుండా మీరు మెలకువగా ఉండి ప్రార్థన జాగరూకులైండుడి. అందుకని రాకడ కోసం ప్రభు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. తుచ్చ విషయాలు యందు త్రాగుడుతోనూ చీకు చింతలతో మీరు మందమతులు కాక అప్రమత్తులై రాకడ కోసము సిద్ధపడి ఉండండి వాక్యం హెచ్చరిక చేస్తూ జాగరూకులై ఉండుడి. జాగరూకులై ఉండి ఏం చేయాలంటమ్మా?
ప్రతిరోజు
ప్రార్థన చేయండి. మెలకువగా ఉండాలంట ఒకటి. రెండవది ఏంటి? ప్రార్థన చేయాలి. అవసరమా ప్రార్థన? అవసరమా?
అవసరం
అవసరమా? ఏముంది ప్రార్థనలో? ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన చేయండి అంటున్నారు ప్రభు. అసలు ప్రార్థన ఏంటి?
యేసుతో మాట్లాడండి.
ప్రభువుతో ముఖాముఖిగా ప్రభువుతో మాట్లాడట. నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేసావో నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళిపోద్దంట? పరలోకములో సింహాసనాసీనుడైనటువంటి యేసయ్య దగ్గరికి వెళ్ళిపోద్ది. మీరిద్దరు డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నారు. ప్రార్థన అనేది ప్రభువుతో సంభాషించుట, దానినే ప్రార్థన అంటాం. యేసు ప్రార్థన నీకు శక్తినిస్తుందంట. ప్రార్థన ఏం చేస్తుందమ్మా? శక్తినిస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు అయ్యా 5 రొట్టెలే ఉన్నాయి, 2 చేపలే ఉన్నాయి, ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన ద్వారానే అవి సాధ్యమైంది. కనాను విందులోనికి వెళ్ళాడు, ఆయన చెప్పినట్లు చేయండి. అన్నీ కూడా ప్రభువు చేసినటువంటి ప్రతీది కూడా తండ్రి దేవుణ్ణి ఆయన అర్థించేవాడు ప్రార్థన ద్వారా. ప్రార్థన ద్వారా మనకు లభించేది ఏంటంటే దేవుని యొక్క శక్తి, దైవ శక్తి ప్రార్థన ద్వారా నీ మీదకి, నీలోకి వస్తుంది. అది స్వస్థతను చేస్తుంది, స్వస్థత చేస్తుంది, శక్తినిస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. నువ్వు సురక్షితంగా ఉంటావు. చేపలు ఉన్నాయి. చేపలు తెలుసా మీకు? పని తెలుసమ్మా? చేపలు తెలుసా? చేపలు నీళ్ళ పెట్టామనుకోండి, నీళ్ళ వేసాం, ఎలా ఉంటుంది అది?
దొరకదు.
నీళ్ళు వేస్తే చచ్చిపోద్దా ఉంటుందా? క్షేమంగా ఉంటుంది. దాన్ని తీసి బయట వేసామనుకోండి, ఏమైపోతుంది? కాసేటికి చనిపోతుంది. అవునా? అలాగే నువ్వు ప్రార్థనలో ఉన్నావు అనుకోండి, సురక్షితంగా ఉంటావు. నువ్వు ప్రార్థనలో ఉన్నావు అనుకోండి, సురక్షితంగా, చేపలాగా సురక్షితంగా ఉంటావు. నిన్ను తీసి ప్రార్థనలో లేకుండా నిన్ను బయట వేసామనుకోండి, అన్నీ చేపకు వచ్చిన కష్టాలు నీకు కూడా వచ్చాయి. అందుకనే ప్రభు అంటాడు, మీరు మెలకువగా ఉండటమే కాదు, సిద్ధపడి ఉండటమే కాదు, ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయండి. అందుకనే ప్రభు ఈరోజు తన ఆగమన కాల మొదట ఆదివారంలో మనకు తెలియజేయదు, నిరీక్షణ కలవారై ఉండండి. ఈ నిరీక్షణ ద్వారా మనకేం లభిస్తుందంటే ప్రభు యొక్క రక్షణ మనకు లభిస్తుంది, రక్షణ ఫలాలు మనకు లభిస్తాయి. కాబట్టి ఈ నిరీక్షణ హృదయపూర్వకంగా ఉండాలి. నిరీక్షిస్తూ మెలకువగా ఉండి నిరీక్షిస్తూ మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన ద్వారా మీరు శక్తిని పొందుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఎక్కడ? ఎడారిలో ప్రార్థన చేస్తున్నప్పుడు సైతాన్ వచ్చి యేసుప్రభుని తొక్కేస్తుంది. సైతాన్ వచ్చి యేసుప్రభుని తొక్కేస్తుంది. యేసుప్రభుకి ఆశ చూపించింది కదా, ఆశ చూపించింది, శోధనలు. అవునా? కాబట్టి యేసు ప్రభు ప్రార్థన చేసి చేసి 40 రోజులు ఉపవాసం ఉండి శక్తిని పొందుకున్నాడు. ఈ ఉపవాసం చేసేటప్పుడు 40 రోజులుండి ఉపవాసం చేసేటప్పుడు మన కంటికి కనిపించినటువంటి దృశ్యాలు ఏంటంటే అక్కడ వేలాది కొలది దేవదూతలు వచ్చి యేసు ప్రభు చుట్టూ ఉన్నాయంట. యేసు ప్రభు చుట్టూ నిలబడి ఆయన సైతానుతో యుద్ధం చేస్తూ ఉంటే, ఆత్మీయమైనటువంటి యుద్ధం చేస్తూ ఉంటే ఆ యొక్క సైతానులన్నీ కూడా ప్రభువుకి వెనక పక్కన తోడుగా ఉన్నాయి. Praise the Lord, praise the Lord. అందుకనే ఈ క్రిస్మస్ నిరీక్షణ, ఈ పండుగ మరి ఆత్మీయముగా మనందరం కూడా మరి క్రీస్తు యొక్క జన్మదినాన్ని జరుపుకోవటానికి మనందరం కూడా ఆత్మీయముగా సిద్ధపడి మెలకువగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా, యేసయ్యా కావాలయ్యా, నీ మా అభిషేకం.
అభిషేకం కావాలయా.
ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord. ఈరోజు సువిశేషం ద్వారా మూడు విషయాల్లో మనం సిద్ధపడమని ప్రభు మనకు చెప్పాడు. ఒకటేంటి? తుచ్చ విషయాలు. అవి ఏంటంటో మనం గ్రంథంలో పరిశీలన, అవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటి? త్రాగుడుతో జాగ్రత్తగా ఉండాలి. మూడవది ఏంటి? చీకు చింతలతో. మనం మందమత్తులు కాక ప్రభువుని జాగరూకులై ప్రార్థించిన యెడల ప్రభు రాకడలో నిన్ను పరలోకంలోనికి తీసుకుని వెళ్తానని ప్రభు ఈరోజు మనకి వాక్యం ద్వారా తెలియజేస్తాడు. ఆ విధంగా జీవించడానికి దేవుని యొక్క కృప మనకు తోడయుండును గాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.